హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా నేనైతే ఈరోజు బెండకాయ కూర వేరే తీరుగా చూసి చేసి చూపిస్తా. ఒకసారి ట్రై చేయండి. బెండకాయ ఈ సైజులో మన ములక్కాడలు కట్ చేసుకుంటూ కట్ చేసుకొని పొడుగు ఇది నాలుగు మూలలు ఇలా ఘాట్లు పెట్టుకోండి. అన్నీ ఇలానే చేసుకోవాలి. అన్నీ ఇట్లా కాట్లు పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఫస్ట్ నేను ఇలా నాకు కూరకు కావాల్సిన బెండకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. అలాగే కడాయిలో నూనె పెట్టుకొని నూనె వేడైంది. ఇప్పుడు ఈ కడాయిలు వేసుకుందాము బెండకాయలన్నీ. కొంచెం ఒక పది నిమిషాలు కలుపుకుంటూ, ఇరగొద్దు ముక్క అయితే చిన్న చిన్నగా కలుపుకుంటూ కొంచెం మగ్గాలి. వంకాయలకు ఘాట్లు పెట్టుకుంటాం, అట్లా ఘాట్లు పెట్టుకొని కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు వేసుకొని అలాగే మొత్తం వదిలేయద్దు, వదిలేస్తే కింది కిందికే మీది మీదికే ఉంటాయి కాబట్టి కలుపుకుంటుండాలి. మూత తీసుకొని ఇవి మగ్గినాయా లేవా చూసుకుందాం. కొంచెం పచ్చివాసన పోతట్టు మగ్గితే చాలు మనకు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి నూనెలోనే. ఏ ముక్కకు ఆ ముక్కే ఉంటుంది, ఇవి జిగురులా రాకుండా ఇలా వేంపడం వల్ల. ఇవి ఉడికిపోయినాయి కదా, ఈ పక్క తీసి పెట్టుకుందాం కడాయిలోంచి. కడాయిలో మళ్ళా నూనె వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి చీలికలు చీల్చి వేసుకుంటే పచ్చిమిరపకాయలు కారం అనేది పడుతుంది కూరగాయలకు కాబట్టి చీల్చి వేసుకోవాలి. ఇవి కొంచెం ఉడకనిద్దాం. ఉల్లిపాయలు ఉడికిపోయినాయి కదా, దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు ఈ రెండు కలుపుకుందాం. ఎందుకంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం నూనెలో ఉడకాలి, పచ్చివాసన రాదు. నేను ముందే టమాటాని ఒక రెండు టమాటాలు అయితే గుజ్జు చేసి పెట్టుకున్నా మిక్సీ బట్టి. ఆ గుజ్జు కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకనిద్దాం కలుపుకుంటూ మధ్యలో మధ్యలో ఒక పది నిమిషాలు. టమాటా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కారం నాకు సరిపడా, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి ఒక చెంచా, ఉప్పు రుచికి సరిపడా, ఇవాళ దాకా కొంచెం వేసుకున్నాను. కొంచెం అమ్చూర్ పొడి అంటే మామిడికాయల పొడి, అది ఆప్షనల్, నాకు కాడ ఉంది కాబట్టి వేసుకుంటున్నా, లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఇది మొత్తం మంచిగా కలుపుకుందాం.
ఇది ఉడికినాక నేను మెత్తగా గడ్డలు లేకుండా గిల కొట్టుకున్న పెరుగు ఇది ఒక కప్పు అయితే వేసుకుంటున్నా. గడ్డలు లేకుండా మంచిగా గిల కొట్టుకున్నా. గిల కొట్టుకోలేని వాళ్ళు మిక్సీలో వేసుకొని కూడా ఒకసారి ఒక రౌండ్ తిప్పేస్తే మంచిగా పే పేస్ట్ లాగా అయిపోతుంది, గడ్డలు గడ్డలు ఉండదు. దాన్ని ఇలాగ కలుపుకోవాలి, ఎందుకంటే అది అలాగే వదిలేస్తే మళ్ళీ పగిలినట్టు అవుతుంది కాబట్టి కొంచెం కలుపుకుందాం. పెరుగు ఒక ఉడుకు వచ్చింది కదా పెరుగు మసాలా. ఇప్పుడు మనం ముందే వేంపి పెట్టుకున్న బెండకాయలను కూడా ఇందులో వేసుకుందాం. వేసుకొని కలుపుకొని ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని ఒక పది నిమిషాలు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ అయితే ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినాయి కదా, ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి. కలుపుకుంటూ మూత పెట్టుకొని ఉడకనిద్దాం. ఇప్పుడు ఈ యొక్క పది నిమిషాలు బెండకాయలు మొత్తం ఉడికి సూపర్ ఎమ్మీగా మసాలా అయితే నూనె మీదికి వెళ్ళి సూపర్ కనపడుతుంది. టేస్ట్ టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా వెరైటీగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కూర వండుకోవడం లేకుంటే టమాటా వేసి నీళ్ళు పోసుకొని ఉట్టిగా నీళ్ళు నీళ్ళు వండుకునే దానికన్నా ఇలా ఒకసారి పెరిగేసుకొని చిక్కగా గ్రేవీ మసాలా పెట్టుకుంటే బెండకాయ గ్రేవీ మసాలా సూపర్ రెడీ అవుతుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముక్కలు కూడా జిగురు లేకుండా ఇలా ఏ ముక్కకు ఆ ముక్కే ఉన్నాయి చూడండి, ఎంత సూపర్ ఉందో. ట్రై చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయరి, నా ఛానల్కి సపోర్ట్ చేయరి. ఇంకా వేరే తీరి ఏమన్నా వెరైటీ వంటలు కావాలంటే కూడా కామెంట్ చేయరి, చేసి చూపిస్తాను నేను కూడా మీకు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే, తెలిసిన వాళ్ళ కోసం కాదు చెప్పడం, మాకు కూడా తెలుసులే అనుకుంటారు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం. ఈ గిన్నెలోనే ఉంచి కూర ఒక ఐదు నిమిషాలు అయినాక తీసి సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి తిట్టిన సర్వ్ చేసుకుంటే కూడా అంత టేస్ట్ అనిపించదు. ఎప్పుడైనా సరే మనం కూర వండినాక ఒక పది నిమిషాలు ఆగాలి, గిన్నె వేడి తగ్గినాక కూర సర్వ్ చేసుకోవాలి, అప్పుడు టేస్ట్ వస్తుంది. తోటి బెండకాయలతోటి మళ్ళీ ఒక మరొక రెసిపీ, ఇది చిన్నది. నేనైతే ఇక్కడ జీలకర్ర మెంతులు ముందే వేపుకొని ఇందులో పోసుకున్నా, ఎందుకంటే కొంచెం అన్నీ ఉన్నాయి కదా, మిక్సీ జార్లో మెత్తగా కాదు పొడి అని కచ్చా పచ్చా దంచుకుంటా దీంట్లో. అలాగే ఇక్కడ ఒక కడాయి పెట్టుకున్నా, కడాయిలో నూనె వేసుకున్నా, దీంట్లో నాకు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఇది రోటి పచ్చడి లాంటిది పచ్చడి చేసుకుంటున్నా కాబట్టి పచ్చిమిరపకాయలు వేపుకుంటున్నా. ఫస్ట్ మిరపకాయలు వేగినాయి కదా, ఇప్పుడు ఈ పక్కకు పెట్టుకుందాము. అదే నూనెలో బెండకాయలు కట్ చేసుకున్న ముక్కలు ఈ యొక్క రెండు నిమిషాలు అటు ఇటు వేగినాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద సైజు టమాటా ముక్కలు కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు, ఉప్పు. నేను కొన్ని కొన్ని నీళ్ళలో కల్లుప్పు వాడుతుంటా. ఈ నూనె వీటికి గ్రేవీల దానికైతే, ఫ్రైలకైతే కల్లుప్పు వాడను, ఎందుకంటే అది కరగదు కాబట్టి. ఈ కలుపుకొని ఒక పది నిమిషాలకు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడకనిద్దాం. మూత వేసుకుందాం. టమాటా ముక్కలు కొంచెం పచ్చిగా ఉన్నాయి, బెండకాయలు అయితే మంచిగానే ఉడికిపోయినాయి. కానీ ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. ఉడికిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాం. ముక్కలు చల్లారేలోగా నేను ముందే దంచి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి వేంపుకొని దంచుకున్న, పల్లీల పొడి ఇది కూడా వేంపుకొని దంచి పెట్టుకున్న, నాలుగైదు ఎల్లిపాయలు పచ్చియే ఏంపి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా చల్లబడ్డాయి కదా, ఇప్పుడు ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. పచ్చిమిరపకాయల పేస్ట్ పట్టి పట్టు పెట్టుకున్న మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా ఇది కూడా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం అంత ఉల్లిగడ్డ కూడా ఒక రెండు ఒక్కసారి అట్లా తిప్పి బంద్ చేయాలి. కొంచెం ఉల్లిగడ్డ తాకాలి నోటికి కాబట్టి. ఇలా ఉల్లిగడ్డ కూడా ఇందులో కనపడుతుంది. ఇట్లా అయితే కొంచెం నోటికి మంచిగా అనిపిస్తుంది ఉల్లిగడ్డ తాకినప్పుడల్లా ముద్ద ముద్దకు. తాలింపుకు నూనె వేసుకున్నా, అదే కడాయిలో వేసుకున్నా, తోమలేదు, ఎందుకంటే మనం ఇప్పుడు కూరగాయలు ఉడకబెట్టుకుందే కాబట్టి. జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, ఒక మూడు నాలుగు ఎల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ కొంచెం ఇంగువ, ఇంగువ ఆప్షనల్, ఉంటే వేసుకోరు లేకుంటే లేదు. మాకు ఇంట్లో ఎప్పుడు ఉంటుంది, పప్పులో వేసుకుంటాం కాబట్టి నేను వేసుకుంటున్నా. పసుపు కొంచెం. ఇప్పుడు పచ్చడి కలుపుకుందాం. తాలింపులో పచ్చడి వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. పచ్చడి అంతా కడాయిలో వేసుకొని ఇప్పుడు ఇది కలుపుకుందాం మంచిగా పచ్చడి పట్టేటట్టు. ఇది మంచిగా కలిసిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకొని పచ్చడి, బెండకాయ కూర, బెండకాయ పచ్చడి, బెండకాయలతోటి ఈరోజు అయితే రెండు వెరైటీలు చేసిన, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. షేర్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.